Hello friends, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే కరకరలాడే కారం చిప్స్ అండి. ఇది చాలా ఈజీ అండి ప్రాసెస్ కూడా. ఇలా చేసి పెడితే గనక పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్ ఐటమ్గా కూడా పెట్టినా కూడా వాళ్ళు మధ్యాహ్నం పూట స్నాక్ ఐటమ్ లాగా తింటారు. అది కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు ఇట్లా చేసి పెడితే. కొంచెం కారం కారంగా కొంచెం ధనియాలు అవి వేస్తాం కాబట్టి కొంచెం చాలా బాగుంటుంది. ఇట్లా మనం తీసుకుని ఇట్లా చూసి ఇట్లా ఉంది కదండి, దీన్ని ఇట్లా అన్నామంటే ఇట్లా పొడి పొడి అయిపోయి ఇంత క్రిస్పీగా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా నేను ఒక గ్లాసు బియ్య పిండిని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇప్పుడు ఏదైతే కొలత తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి ముప్పావు వంతు వాటర్ని తీసుకోవాలి. దీంట్లో ముప్పావు వంతు, దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారము వేసుకుంటున్నాను, ఒక స్పూను నువ్వులు, అంటే మనం కొంచెం ఇంకొంచెం కూడా వేసుకోవచ్చండి కావాలన్న వాళ్ళు. కొంచెంగా జీలకర్ర, కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి కలర్ కోసం. వేసుకున్నా వేసుకోకపోయినా కూడా పర్వాలేదండి, వేసుకుంటే కొంచెం బాగా కనపడతాయి. దీంట్లోకి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నేను బటర్ ఉంది, బటర్ వేస్తున్నాను. దీంట్లోకి కొంచెంగా ఒక స్పూను ధనియాల పౌడర్ని, అలాగే కరివేపాకుని కొంచెం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని వేసేసుకోవాలి. ఈ పిండిని వేసేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. కొంచెం పొడి పొడిగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ సరిపోతుందండి దానికి. ఈ కారం చిప్స్ బాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కొంచెం బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టుకోవాలి దీన్ని మూత పెట్టేసేసి. ఇదంతా వేరొక బౌల్లో వేసేసుకొని ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోవాలి. ఈ టైంలో చేసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మొత్తం మన చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ అలా అని గట్టిగా కాకుండా కొంచెం మరీ మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం పిండి ఇట్లా సెమీ సాఫ్ట్గా ఉండాలి. మరీ మెత్తగా అనుకోండి ఆయిల్ బాగా పీల్చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దీనికి పట్టించేసేసి ఒక ఐదు పది నిమిషాల పాటు అలా ఉంచేయాలి దీన్ని. ఇలా ఉంచేసేయాలి మూత పెట్టి. ఇప్పుడు మూతను తీసి దీన్ని ఒకసారి బాగా మర్దనా చేసుకోవాలి. దీన్ని కొంచెం బాగా మ మర్దనా చేసుకుంటే బాగా వస్తుంది. ఇది కొంచెం ఉడికింది కదండి పిండి, ఇలా కొంచెం మర్దనా చేస్తే బాగా వస్తాయి. ఈ విధంగా చేసుకుని మనకు కావాల్సినంత సైజులో ఇంత ఉండలు చేసి పెట్టుకోవాలి. ఒక ఉండ చేసుకుంటున్నాను ఫస్ట్. చేసుకొని మిగతాది ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీనికి బాగా పిండి పట్టించి ఒత్తుకోవాలి. కింద కాస్త పిండిని వేసుకోవాలి. వేసుకొని ఒత్తుకోవాలి చపాతీ కర్రతో. ఇలా చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. కొంచెం అంచులు విరుగుతాయండి, విరిగినా కూడా ఏం కాదు. మనం అంచులు కట్ చేస్తాం కాబట్టి విరిగినా ఏం కాదు. ఇలా ఒత్తుకున్నాక కట్ చేసుకోవాలి. నేను ఈ మాత్రం మందంగా ఒత్తానండి. ఇప్పుడు ఈ అంచులన్నీ కట్ చేసేద్దాము. మళ్ళీ ఇది వేరే దానికి పనికొస్తుంది, వేరే మళ్ళా చేసుకున్నప్పుడు పనికొస్తుంది. ఇట్లా ఈ విధంగా ఇవన్నీ అంచులన్నీ తీసేసుకోవాలి. ఇవన్నీ మళ్ళా ఇంకోసారి చేసినప్పటికీ ఇంకో చపాతీకి పనికొస్తుంది. ఇలా మనకి ఎంత కావాలంటే అంత అలా కట్ చేసుకోవడమేనండి. నేను అయితే ఇలా కట్ చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. నా దగ్గర ఇది ఉంది, దీంతో కట్ చేస్తున్నాను. చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. ఎలా కావాలంటే మనం అలా చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా తీసేసుకోవాలి. ఇట్లా దీంతో అయినా తీసేసుకొని దీంట్లోకి పెట్టుకోవచ్చు. మనం ఒక అట్టకాడ తీసుకొని అలా అయినా చేసుకోవచ్చు. వీటన్నిటిని ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నానండి. ఈ విధంగా అన్నిటినీ చేసుకోవాలి.
కింద మీకేమన్నా అంటుకుంటుంది అనుకుంటే కనుక కొంచెం తీసి ఈ పొడిపిండి చల్లుకోవాలి. చల్లుకొని ఒత్తుకోవాలి అతుక్కుంటూ ఉంటే కనుక. ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాత ఇలా కొన్ని కొన్నిగా వేసేసుకోవాలి వీటిల్లో. అంటే దీనికి నూనెకి ఎంత పడితే అంతవరకు వేసేసుకోవాలి. కొంచెం ఇది కాగిన తర్వాత దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నొరగపోయింది కదండి, ఇప్పుడు ఇవి వేగిపోయినట్టే, ఇవి తీసేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలి. మిగతావన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇట్లా కొంచెం ఒకదాని మీద ఒకటి పడిపోయినా అవే ఉడికిన తర్వాత, అవే వేగిన తర్వాత అవే వచ్చేస్తాయి, విడిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ వేగిపోయినాయి. ఈ కరకరలాడే కారం చిప్స్ని ఇలా చేసుకున్నారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇవి ఇచ్చామనుకోండి ఎంతో ఇష్టంగా తింటారు. ఇట్లా మనకి ఎటు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం చేసుకోవచ్చు దీన్ని. పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.